ఆరవ అధ్యాయం ఒక విశ్రాంతి దినమున ఆయన పంట చేలలో బడి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు వెన్నులు త్రుంచి చేతులతో నలుపుకొని తినుచుండరి అప్పుడు పరిసయులలో కొందరు విశ్రాంతి దినమున చేయదగనిది మీరెందుకు చేయుచున్నారని వారిని అడుగగా ఏసు వారితో ఇట్లా నేను తనతో కూడా వారును ఆకలి కొనినప్పుడు దావీదు ఏమి చేశానో అది అయినను మీరు చదవలేదా అతడు దేవుని మందిరంలో ప్రవేశించి యాజకులు తప్ప మరి ఎవరునూ తినకూడని సముఖపు రొట్టెలు తీసుకొని తిని తనతో కూడా ఉన్నవారికి ఇచ్చాను కదా అనిను కాగా మనిషి కుమారుడు విశ్రాంతి దినమునకును యజమానుడని వారితో చెప్పాను మరి ఒక విశ్రాంతి దినమున ఆయన సమాజ మందిరంలోనికి వెళ్ళి బోధించుచుండగా అక్కడ ఊచకుడి ఉండను శాస్త్రులను పరిసయులను ఆయన మీద నేరం మోపవలెనని విశ్రాంతి దినమున స్వస్థపరచునేమో అని ఆయనను కనిపెట్టుచుండిరి అయితే ఆయన వారి ఆలోచనలు ఎరిగి ఊచ చేయగలవానితో నీవు లేచి మధ్యను నిలువమని చెప్పగా వాడు లేచి నిలిచెను అప్పుడు ఏసు విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా కీడు చేయుట ధర్మమా ప్రాణరక్షణ ధర్మమా ప్రాణహత్య ధర్మమా అని మిమ్మల్ని అడుగుచున్నానని వారితో చెప్పి వారిని అందరినీ చుట్టూ కలియజూచి చూచి నీ చెయ్యి చాపుమని వానితో చెప్పాను వాడు అలాగు చెయ్యగానే వాని చెయ్యి బాగుపడెను అప్పుడు వారు వెర్రి కోపంతో నిండుకొని ఏసుని ఏమి చేయుదుమా అని ఒకనితోనొకడు మాట్లాడుకుని మాటలాడుకుని ఆ దినములయందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుటయందు రాత్రి గడిపాను ఉదయమైనప్పుడు ఆయన తన శిష్యులను పిలిచి వారిలో పన్నెండు మందిని ఏర్పరచి వారికి అపోస్తలు అను పేరు పెట్టాను వీరెవరనగా ఆయన ఎవనికి పేతురు అను మారు పేరు పెట్టెనో ఆ సీమోను అతని సహోదరుడైన ఆంద్రయ యాకోబు యోహాను ఫిలిప్పు వర్తలోమయి మత్తయి తోమ అల్ఫై కుమారుడైన యాకోబు జెలోతే అనబడిన సీమోను యాకోబు సహోదరుడైన యూదా ద్రోహియగు ఇస్కరియోతు యూదా అనువారు ఆయన వారితో కూడా దిగివచ్చి మైదానమందు నిలిచినప్పుడు ఆయన శిష్యుల గొప్ప సమూహమును గొప్ప సమూహమును ఆయన బోధ వినుటకును తమ రోగములను కుదుర్చుకుంటకును యూదయా దేశమంతటి నుండి ఎరుసలేము నుండి తూరు సీదోను పట్టణముల సముద్ర తీరముల నుండి వచ్చిన బహుజన సమూహమును అపవిత్రాత్మల చేత బాధింపబడిన వారును వచ్చి స్వస్థత నొందిరి ప్రభావము ఆయనలో నుండి బయలుదేరి అందరినీ స్వస్థపరచుచచచుండెను కనుక జన సమూహమంతయు ఆయనను ముట్టవలనని యత్నం చేశను అంతటా ఆయన తన శిష్యుల తట్టు పారచూచి ఇట్లనెను బీదలైన మీరు ధన్యులు దేవుని రాజ్యం మీది ఇప్పుడు ఆకలి కొనుచున్న మీరు ధన్యులు మీరు తృప్తిపరచబడుదురు ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు మీరు నవ్వుదురు మనిషి కుమారుని నిమిత్తము మనుషులు మిమ్మను ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేయినప్పుడు మీరు ధన్యులు ఆ దినమందు మీరు సంతోషించి గంతులు వేయుడి ఇదిగో మీ ఫలము పరలోకమందు గొప్పదై ఉండును వారి పితరులు ప్రవక్తలకు అదే విధంగా చేసిరి అయ్యో ధనవంతులారా మీరు కోరిన ఆదరణ మీరు పొంది ఉన్నారు అయ్యో ఇప్పుడు కడుపు నిండి ఉన్న వారలారా మీరు ఆకలిగొందురు అయ్యో ఇప్పుడు చిన్న వారలారా మీరు దుఃఖించి ఏడుతురు మనుషులందరూ మిమ్మను కొనియాడునప్పుడు మీకు శ్రమ వారి పితరులు అబద్ధ ప్రవక్తలకు అదే విధంగా చేసిరి వినుచున్న మీతో నేను చెప్పున్నదేమనగా మీ శత్రువులను ప్రేమించుడి మిమ్మను ద్వేషించి వారికి మేలు చేయుడి మిమ్మను శపించి వారిని దీవించుడి మిమ్మను బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి నిన్ను ఒక చెంప మీద కొట్టువాని వైపునకు రెండవ చెంప కూడా త్రిప్పుము నీ పైబట్ట తీసుకొని పోవువానిని నీ అంగిని కూడా ఎత్తుకొని పోకుండా అడ్డగింపకుము నిన్నడుగు ప్రతి వానికిని ఇమ్ము నీ సొత్తు ఎత్తుకొని పోవువాని యొద్ద దాని మరలా అడగవద్దు మనుషులు మీకేలాగు చేయవలనని మీరు కోరుదురో అలాగు మీరును వారికి చేయుడి మిమ్మను ప్రేమించు వారినే మీరు ప్రేమించిన ఎడలా మీకేమి మెప్పు కలుగును పాపులను తమ్మును ప్రేమించు వారిని గదా మీకు మేలు వారికే మీ మేలు చేసిన ఎడల మీకేమి మెప్పు కలుగును పాపులను అలాగే గదా మీరెవరి యొద్ద మరలా పుచ్చుకొనవలనని నిరీక్షితురో వారికే అప్పు ఇచ్చిన ఎడల మీకేమి మెప్పు కలుగును పాపులను తామిచ్చినంత మరలా పుచ్చుకొనవలనని పాపులకు అప్పు ఇచ్చదరు కదా మీరెట్టి మీరైతే ఎట్టి వారిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి మేలు చేయుడి అప్పు ఇయ్యుడి అప్పుడు మీ ఫలము గొప్పదై ఉండును మీరు సర్వోన్నతిని కుమారులై ఉందరు ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు కాబట్టి మీ తండ్రి కనికరం గలవాడై ఉన్నట్టు మీరును కనికరం గలవారై ఉండు తీర్పు తీర్చకుడి అప్పుడు మిమ్మను గూర్చి తీర్పు తీర్చబడదు నేరం మోపకుడి అప్పుడు మీ మీద నేరం మోపబడదు క్షమించుడి అప్పుడు మీరు క్షమించబడదురు ఈయుడి అప్పుడు మీకు ఇయ్యబడును అనచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలతను మనుషులు మీ ఒడిలో కొలుతురు మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు మరలా కొలవబడునని చెప్పాను మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పాను గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి దారి చూపగలడా వారిద్దరూ గుంటలో పడుదురు కదా శిష్యుడు తన బోధకుని కంటే అధికుడు కాడు సిద్ధుడైన ప్రతివాడును తన బోధకుని వలె ఉండును నీవు నీ కంటిలో ఉన్న దూలము ఎంచక నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును చూడనేలా నీ కంటిలో ఉన్న దూలమును చూడక నీ సహోదరునితో సహోదరుడా నీ కంటిలో ఉన్న నలుసును తీసివేయమ్మ తీసివేయనిమ్మని నీవేలావ చెప్పగలవు పేషదారి మొదట నీ కంటిలో ఉన్న దూలమును తీసివేయుము అప్పుడు నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును ఏ మంచి చెట్టునను పనికి మాలిన ఫలములు ఫలింపవు పనికి మాలిన చెట్టున మంచి ఫలములు ఫలింపవు ప్రతి చెట్టు తన ఫలము వలన తెలియబడును ముండ్ల పొదలో అంజూరపు పండ్లు ఏరుకొనరు కోరింత పొదలో ద్రాక్ష పండ్లు కోయరు సజ్జనుడు తన హృదయమును మంచి ధననిధిలో నుండి తన హృదయమును మంచి ధననిధిలో నుండి సద్విషయంలోను బయటకు తెచ్చును దుర్జనుడు చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను బయటకు తెచ్చును హృదయము నిండియుండు దానిని బట్టి ఒకని నోరు మాట్లాడును నేను చెప్పు మాటల ప్రకారం మీరు చేయక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు నా యొద్దకు వచ్చి నా మాటలు విని వాటి చెప్పున చేయు ప్రతి వాడును ఎవని పోలియుండునో మీకు తెలియజేతును వాడు ఇల్లు కట్టవలనని ఉండి లోతుగా త్రవ్వి బండ మీద పునాది వేసిన వాణి పోలియుండును వరద వచ్చి ప్రవాహము ఆ ఇంటి మీద వడిగా కొట్టినను అది బాగుగా కట్టబడినందున దాని కదిలింపలేకపోయెను అయితే నా మాటలు వినియు చేయనివాడు పునాది వేయక నేల మీద ఇల్లు కట్టిన వాణిని పోలియుండును ప్రవాహం దాని మీద వడిగా కొ కొట్టగానే అది కూలిపడెను ఆ ఇంటి పాటు గొప్పదని చెప్పను